సినీ నటుడు బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో పుంగనూరులో ఆయన అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. సోమవారం పట్టణంలో ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు డాక్టర్ అప్పిరెడ్డి యాదవ్ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. పట్టణంలోని ఎన్టీఆర్ కోడలిలో బాణసంచ కాల్చి కేక్ కట్ చేశారు. తన అభిమాన నటుడికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి ముద్దు బిడ్డ మన నందమూరి బాలయ్య బాబు గారు సినీ ప్రపంచానికి, ఈ సమాజానికి చేసిన సేవలు అద్భుతం, చాలా అద్భుతం. ఆయన చేసిన సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా నందమూరి బాలయ్య గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం యావత్ నందమూరి బాలయ్య అభిమానులకు ఈరోజు పండగ దినం, సంబరాలు చేసుకుంటున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం. ఈ అవార్డు ప్రదానం చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. మా నందమూరి బాలయ్య గారికి అభినందనలు తెలుపుతూ ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. గట్టిగా మాట్లాడు.
నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం వల్ల కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన నందమూరి బాలయ్య బాబు గారు రాజకీయాల్లో కానీ, ప్రజాసేవలో కానీ, క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా కానీ ఎన్నో సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే బాలయ్య బాబు గారికి మన పుంగనూరు బాలయ్య ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము.
జై బాలయ్య, జై జై బాలయ్య.